కార్యక్రమాలు చూస్తున్నటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రత్యేకంగా దైవజనులు ప్రొఫెసర్ Kaila.Daniel గారు ఈ రోజున యాజకీయం నుండి రాజకీయం వైపు వెళ్ళిపోతున్నటువంటి సేవకులను ఉద్దేశించి కొన్ని మాటలు మనతో పంచుకుంటారు. గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వైఎస్ఆర్సిపి పరిపాలించింది. ప్రస్తుతం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. పార్టీలు మారుతూ ఉంటాయి, నాయకులు మారుతుంటారు. కానీ సేవకులు వాటికి అనుగుణంగా అలా మారాలా? వారు ఏ విధమైనటువంటి స్టాండ్ తీసుకుంటే మంచిది? ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సేవకులకు యాజకీయం నుండి రాజకీయం వైపు వెళ్ళడం వల్ల ఏమైనా రాబోయే కాలంలో ప్రమాదాలు ఉంటాయా? సంఘాలకు ఇప్పుడున్నటువంటి సేవకుల వల్ల ఏమైనా ప్రమాదమా అనేటటువంటి విషయాన్ని గూర్చి ప్రొఫెసర్ Kaila.Daniel గారు మనకు క్లుప్తంగా వివరిస్తారు. మనందరం శ్రద్ధగా విందాం. దైవజనులకు వందనాలు. ఇప్పుడు మిమ్మల్ని అడిగినటువంటి ప్రశ్నలకి క్రైస్తవ సంఘ సేవకులకు, విశ్వాసులకు ఉపయోగకరంగా ఉండేటటువంటి విశ్లేషణ మీరు అందిస్తారని మీకు సమయం ఇస్తున్నాం. మీరు మాట్లాడండి. డైరెక్ట్ మాట్లాడండి.
దేవుని స్తోత్రం. మీ అందరికీ ప్రభునామ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మరి డాక్టర్ శుభాకర్ గారు మన మధ్యకు వచ్చారు. లైవ్ చేయాలని చెప్పినప్పుడు నేను అంగీకరించడం జరిగింది. యాజకీయం నుండి రాజకీయ వైపుకి ఏ విధంగా చర్చి నడుస్తుందో, మళ్ళుకుంటుందో అనేది ప్రాముఖ్యమైన అంశంగా తీసుకోవటం అనేది జరిగింది. యాజకీయం వాస్తవానికి అసలు క్రైస్తవ్యంలో యాజకీయం అనేది లేనే లేదు. ఎందుకంటే యాజకత్వం లేదు, అది యూద మతానికి యాజకత్వం అన్వయించబడింది. అయితే అందులో నుంచే ఈ క్రైస్తవ్యం అనేది వచ్చింది. కానీ క్రైస్తవ్యంలో సువార్తను ప్రకటించడం, అనేకులను యేసుక్రీస్తు వారికి శిష్యులుగా చేయడం, దీన్ని కన్వర్షన్ అన్నాడు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, అనేకులను నా శిష్యులనుగా చేయండి అని యేసు ప్రభు చెప్పారు. కానీ ఇక్కడ అసలు యాజకీయం అనేది లేనే లేదు.
యాజకీయం లేదు. అయితే సువార్త ద్వారా యావత్ ప్రపంచాన్ని క్రైస్తవ్యం వైపుకు మళ్లించేయాలి. ఈ పెరుగుతున్న క్రైస్తవ జనాభా, ఈనాడు 800 కోట్ల మంది జనాభా ప్రపంచవ్యాప్తంగా ఉంటే 320 కోట్ల మంది క్రైస్తవులు, అంటే ఇంచుమించుగా సగం జనాభాకి వెళ్ళిపోతున్నారు. ప్రపంచ జనాభాలో సగం జనాభాకి క్రైస్తవులు వెళ్ళిపోతున్నారు. అలాగే కొన్ని ఐరోపా దేశాలని, అమెరికా, ఆస్ట్రేలియా వంటి నార్త్ పోల్లో కొన్ని దేశాలు, ఇవన్నీ కూడా క్రైస్తవ్యాన్ని ఆధారం చేసుకొని నడుస్తున్నాయి. అవి క్రైస్తవ్యమే ప్రాముఖ్యంగా అక్కడ ఉంది. అయితే ఆసియా ఖండంలో ఇస్లాం ఎక్కువగా ఉంది. తర్వాత రెండవది హిందూ మతం ఉంది. మూడవది బౌద్ధ మతం ఉంది. బౌద్ధ మతానికి కూడా యాజకత్వం ఉంది, హిందూ మతానికి యాజకత్వం ఉంది, క్రైస్తవానికి లేదు. అయితే మన ఇండియా విషయంలో ఆలోచించినట్లయితే ఇంచుమించుగా ఒక 20 కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు ఇక్కడ ఈ దేశం, మన దేశంలో క్రైస్తవులు. అలాగే ఈ చర్చి పాస్టర్స్, ఈ చర్చ్ అనేసరికి రెండు విషయాలు వస్తాయి. ఒకటి క్యాథలిజం, రెండోది ప్రొటెస్టెంట్స్. క్యాథలిజంలో యాజకత్వం ఉంది, కానీ ప్రొటెస్టెంట్స్ మాత్రం యాజకత్వం లేదు. కానీ యేసు ప్రభు వారు ప్రధాన యాజకుడిగా ఉన్నాడు కనుక మేము యాజకులు ఉండాలి, అలాగే మేము యాజకులు అని కొన్ని సంఘాలు, CSI, Lutheran, Baptist, Bible Mission వంటి ఎస్టాబ్లిష్ చర్చెస్ ఇక్కడ యాజకత్వం ఉంది అంటున్నారు. అయితే ఈ ఎస్టాబ్లిష్ చర్చెస్ కంటే కూడా ఎక్కువగా ఈ ఇండివిజువల్ చర్చెస్ ఎక్కువైపోయినాయి ఇండియాలో, చాలా చాలా రెట్లు అనమాట. దానివల్లే క్రైస్తవ్యం కూడా ఇండియాలో పెరగటం అనేది జరిగింది. అయితే ఇప్పుడు రాజకీయాలు, గతంలోనేమో వైసీపీ పార్టీ తరపున క్రైస్తవులు కొద్ది పనిచేసినట్టు కనబడ్డారు. రెండవదిగా ఇప్పుడు 2024లో ఆ జూన్ 3వ తారీఖున అనుకుంటా,
4.
జూనా మే నెల, జూన్ 4న ఈ ఎలక్షన్ జరిగినాయి కదా.
జూన్ 4. జూన్ 4.
వీటిలో కూడా క్రైస్తవులు అసలు వైసీపీ తరఫున ఉండాలా, ఈ తెలుగుదేశం వైపు ఉండాలా, ఎన్డీఏ తరపున ఉండాలా, వైసీపీ తరపున ఉండాలా, ఎటు ఉండాలి అని తర్జన భర్జన జరగడం జరిగింది. నాకు ఈ పాలిటిక్స్లో చాలా అనుభవం ఉంది. ఎందుకంటే నా స్టూడెంట్ లైఫ్లోనే నేను ఒక కమ్యూనిస్ట్గా ఉన్నాను. ఈ రాజకీయాల గురించి మంచి ఇంట్రెస్ట్ ఉండేది నాకు. అయితే ఈ క్రిస్టియన్ పాస్టర్గా నేను వచ్చిన తర్వాత నుంచి అట్లా ఈ క్రిస్టియన్ సామాన్య పౌరులైతే ఎటైనా ఉండొచ్చు ఈ క్రిస్టియన్సే, కానీ ఈ పాస్టర్స్గా చెప్పుకుంటున్న వాళ్ళు పాలిటిక్స్లో ఎంటర్ అవ్వచ్చా అనేది ఆలోచన చేసినట్లయితే బైబిల్ ఏం చెప్తుందో మనం తీసుకోవాలి. నిన్ను రాజకీయ మకుటంగా చేస్తాను అని కీర్తన భాగంలో చెప్పబడింది. నిన్ను రాజకీయ మకుటంగా, పొలిటికల్ క్రౌన్. ఆ పొలిటికల్ క్రౌన్స్ ఎవరైనా ఉన్నారా అంటే చాలామంది ఉన్నారు చాలా దేశాల్లో. ఈవేళ అమెరికా కానీ ప్రపంచ దేశాల్లో 120 దేశాలు, ఐరోపా దేశాలు, ఆస్ట్రేలియా, అమెరికా, నార్త్ పోలు, అలాగే చాలా ప్రాంతాల్లో క్రైస్తవ్యం విస్తరించింది. అందుచేత క్రిస్టియన్స్ కూడా పాలిటిక్స్లో ఎంటర్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ప్రజలు ఎంటర్ అయిపోయారు. క్రిస్టియన్స్ ఎంటర్ అయిపోయారు. ఎంటర్ అయిపోయి కొంతమంది అందరూ ఒకవైపు ఉంటే మంచిదే, కానీ కొంతమంది ఏమో ఈ బలహీన ఈ దేశంలో ఇండియాలో, కొంతమంది ఏమో తెలుగుదేశం అని, మరి కొంతమంది వైసీపీ అని, మరి కొంతమంది బీజేపీ అని, అలాగా మరి కొంతమంది జనసేన అని, ఇలాగా డివైడ్ అయిపోయారు. ఎప్పుడైతే మనం డివైడ్ అయిపోతామో అప్పుడు బలహీన పడిపోతాం మనం. అందుచేత అట్లా వీళ్ళందరూ ఒక తాటి మీదకి రావాలి అంటే లీడర్ కావాలి. క్రిస్టియన్స్కి లీడర్ ఉన్నాడంటే ఎవడో లేడు, ఎవరికాడే లీడరు, ఎవరికాడే ఇండివిజువల్ చర్చెస్ ఇవి, ఎవరికాడే. సరే మెయిన్ లైన్ చర్చెస్లో బిషప్ చెప్తే వీళ్ళు ఏమైనా వింటారా అంటే వినరు, బిషప్ చెప్పినా వినరు. వ్యక్తిగతంగా వాళ్ళకి ఎవరికి ఓటు వేయాలనుకుంటే అక్కడ వేస్తారు, వాళ్ళు గెలిపించుకుంటారు. అయితే ఇప్పుడు ఈ పాలిటిక్స్లో ఎంటర్ అయిన క్రైస్తవుల వల్ల చర్చి ఏమైనా అపాయంలో పడుతుందా?
అవునవును, ఇదే ప్రశ్న.
ఈ రాజకీయాలకి చర్చెస్కి అసలు రాజకీయాల్లో ఉండొచ్చా, చర్చి దూరొచ్చా, రాజకీయాల్లో దూరొచ్చా అంటే గతంలో రోమ్లో దూరినాయి, ఇంగ్లాండ్లో దూరినాయి, కానీ గ్రీస్లో కూడా దూరినాయి. ఆ చరిత్ర వరల్డ్ హిస్టరీ చూస్తే మనకి దూరినాయి, చర్చెస్ దూరినాయి. కానీ ఇండియాలో దూరి నెగ్గించుకునే అంత కెపాసిటీ ఉందా అంటే లేదు. లేనప్పుడు ఏం జరుగుతుంది అంటే నష్టం జరుగుద్ది క్రైస్తవులపై. అందుకనే మోడీ గారు అన్నాడు కదా ఎలక్షన్ ముందు, యూసీసీ పెడతాను, యూనిఫామ్ సివిల్ కోడ్ పెడతానని నేను అన్నాడు. యూనిఫామ్ సివిల్ కోడ్లో ఇస్లాం గురించే చెప్పుకొచ్చారు ఆయన. ఇస్లామ్స్కి రిజర్వేషన్లు తీసేస్తాం, మైనార్టీస్కి రిజర్వేషన్లు తీసేస్తాం. రెండోది త్రిపుల్ తలాక్ తీసేస్తాం. మూడవది ఇక స్కాలర్షిప్లు అవి ఇవి ఏమి ఉండవు, ఇక జాబ్ రిజర్వేషన్ ఇవేమి ఉండవు ఇక. సరే, ఒక ఇస్లామే వస్తుందా, అందులోకి బౌద్ధ, జైన, సిక్కు, జొరాస్ట్రియన్, యోధా మతం, క్రైస్తవ్యం ఇవి కూడా వస్తాయంటే తప్పనిసరిగా వస్తాయి. ఒక హిందూగా పిలువబడిన వాడికి మాత్రమే ఈ ఇండియాలో చదువుకోవటానికి, ఉద్యోగం సంపాదించుకోవటానికి, ప్రథమ పౌరుడిగా ఉండడానికి వీలు కుదురుతుంది, భారతీయ పౌరుడిగా ఉండడానికి. మిగిలిన మైనార్టీస్కి ఎవరు కూడా ఉండదో, తీసేస్తున్నాం అన్నాడు. తీసేస్తామంటే మైనార్టీస్ని తీసేస్తున్నామంటే అందులో క్రిస్టియన్ కూడా ఉన్నాడని అర్థం. క్రిస్టియన్స్ మీద మోడీ గారికి ఎందుకు విరక్తి కలిగింది అనేది మనం ఆలోచన చేసినట్లయితే వీళ్ళ యొక్క చర్యలను బట్టి, వీళ్ళు చేసే కార్యక్రమాలను బట్టి. అందుకనే నేను చెప్పేది ఏంటంటే ఏ రాజకీయ గొడుగు కిందకి క్రైస్తవులు వెళ్లకుండా ప్రార్థన చేసుకుంటూ సంఘాన్ని నడిపించుకుంటూ ఉండాలి.
అయితే ఇప్పుడు పాస్టర్లే రాజకీయాల్లోకి వెళ్ళిపోతున్నారు. మా వెనకాల ఒక 100 ఓట్లు ఉన్నాయి, 200 ఓట్లు ఉన్నాయని రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి కొంతమంది పబ్బం గడుపుతున్నట్లుగా మనకు వార్తలు వచ్చాయి గతంలో.
ఓకే,
అది మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
వచ్చింది, నేను చూశాను కూడా.
దాని గురించి కూడా
చాలామంది కూడా పొలిటికల్ లీడర్స్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. క్రిస్మస్ జరుగుతుందంటే బట్టలు తెచ్చుకుంటున్నారు, భోజనం ఖర్చులు తెచ్చుకుంటున్నారు, మీటింగ్ ఖర్చులు తెచ్చుకుంటున్నారు, ప్రతిదానికి కూడా వెళ్ళిపోతున్నారు. అలాగే ఎలక్షన్ వచ్చిందనేసరికి వీళ్ళు కూడా సందడి మొదలైంది. వీళ్ళు కూడా ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి ఇన్ని ఓట్లు ఉన్నాయండి మా క్రైస్తవులు, ఇన్ని చర్చెస్ ఉన్నాయి, ఇంతమంది పాస్టర్స్ ఉన్నారు, ఇగో మా వెనకాల ఇన్ని ఓట్లు ఉన్నాయి కనుక మీకు వేయిస్తాం, మీకు ప్రార్థన చేయిస్తాం, అది ఇది అని చెప్పేసేసి మీటింగ్స్ పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
మా మా వెనక
డబ్బులు దండుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే మీటింగ్ పెట్టుకొని 1000 రూపాయలు చొప్పున ఇచ్చారు కొన్ని చోట్ల పాస్టర్లు అందరూ కూడా. కొన్ని చోట్ల గొడవలు కూడా జరిగినాయి.
ఏలూరులో కూడా గతంలో.
ఏలూరులో జరిగినాయి, అలాగా తర్వాత కాకినాడలో జరిగినాయి, విజయవాడలో జరిగినాయి, చాలా చోట్ల జరిగినాయి.
కనుక ఈ మైండ్ అనేది క్రిస్టియన్ పాస్టర్స్ నుంచి బయటికి వెళ్ళిపోవాలి. ఈ మైండ్ అట్లా ఉండకూడదు. మాకు ఇన్ని ఓట్లు ఉన్నాయి, మీరు మాకు డబ్బులు ఇవ్వండి, మేము మీకు సపోర్ట్ చేస్తాం, భోజనాలు పెట్టండి, కానుకలు ఇవ్వండి అంటాం చాలా బుద్ధి పొరపాటు అనమాట. ఇక్కడే క్రైస్తవ్యం అలుసైపోతుంది.
అయితే మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను.
చెప్పండి.
ఈ పాస్టర్ గారు చేస్తున్నటువంటి పొరపాట్ల వల్ల, అంటే ఒక రాజకీయ నాయకుడికి సపోర్ట్ చేయడం వల్ల, ఒకవేళ ఆ నాయకుడు ఓడిపోతే వచ్చేటటువంటి నాయకుడు వల్ల సంఘానికి కానీ ఆ పరిస్థితులు ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయంటారా?
ఉంది, నష్టం ఉంది, నష్టం ఉంది, చాలా వరకు నష్టం. ఇట్లా పాలిటిక్స్లోకి ఎందుకు వెళ్ళాలి? చర్చి వెళ్ళకూడదు. చర్చి అనేది స్పిరిచువల్, ఆత్మ సంబంధమైంది చర్చి. అయితే పొలిటికల్గా ఎందుకు వెళ్ళాలి అసలు? పొలిటికల్గా ఎప్పుడైతే ఒక పాస్టర్ వెళ్ళిపోతాడో వాడు ఆత్మీయంగా స్పిరిచువల్గా పతనమైపోయాడు అని అర్థం అనమాట. ఇంకా రెండోది ఏంటంటే తను ఒక క్రిస్టియన్ లీడర్, ఇప్పుడు జయసుధ సినిమా యాక్టర్ ఉంది కదా, జయసుధ, ఆమె కూడా నేను క్రిస్టియన్స్కి నేను కోఆర్డినేటర్ని అని చెప్పుకుంది.
అవును. బీజేపీలోకి వెళ్ళిపోయిన తర్వాత,
ఎక్కడికి వెళ్ళిందో మరి, ఏ పార్టీలో ఉంది?
బీజేపీలోకి వెళ్ళి తర్వాత మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చింది అనుకో,
బీజేపీలోకి వెళ్ళింది, తర్వాత కాంగ్రెస్లోకి వచ్చింది. వాళ్ళంటే స్టాండర్డ్ లేని మనుషులు, ఆ కుప్పగంతులు.
అదే కుప్పిగంతులేస్తుంది.
తనేమో పాస్టరా, తనకేమైనా ఆర్డినేషన్ జరిగిందా, తను ఏమైనా బైబిల్ స్టడీస్, థియలాజికల్ స్టడీస్ ఏమైనా చేసిందా అంటే ఏమీ లేదు. తను ఒక సినిమా యాక్టర్, సినిమా గ్లామర్తో ఈ పబ్బకు గడుపుకోవాలని ప్లాన్ చేస్తూ ఉందన్నమాట.
సినిమా సినిమా గ్లామర్తో.
ఆ విధంగా ఉండటం మంచిది కాదు. ఈ క్రిస్టియానిటీని పాలిటిక్స్లోకి తీసుకెళ్ళకూడదు. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఫుల్ సపోర్ట్తో గెలిచింది అనుకోండి, అసలు ఆ క్రిస్టియన్స్ పరిస్థితి ఏంటి, ఎంత దారుణంగా ఉండేది, చాలా దారుణంగా ఉండేది. అలా కాకుండా ఎన్డీఏలో వచ్చింది తెలుగుదేశం, తర్వాత నితీష్ కుమార్ బీహార్ నుంచి వీళ్ళు సపోర్ట్ చేయటం వల్ల ఆ బీజేపీ గవర్నమెంట్ మళ్ళీ పాలనలోకి వచ్చింది, ఫామ్లోకి వచ్చింది.
ఇంకా చాలా చాలా ఫామ్ చేయగలరు.
లేకపోతే వచ్చేది కాదు. వాళ్ళు ఎట్టుంటే అదే ఫామ్ అవుద్ది. కాంగ్రెస్ వైపు ఉంటే కాంగ్రెస్ ఫామ్ అవుద్ది, ఎన్డీఏ వైపు ఉంటే ఎన్డీఏ ఫామ్ అవుద్ది. వీళ్ళిద్దరూ నితీష్ కుమార్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ బీజేపీకి సపోర్ట్ చేశారు కనుక బీజేపీ ఫామ్ అయింది అనమాట. ఈ బీజేపీ ఫామ్ అయింది. వీళ్ళు ముగ్గురు కూడా కూర్చొని మాట్లాడుకుని క్రిస్టియన్స్ని వాళ్ళని నష్టపరుద్దాం, సఫర్ చేద్దాం అని తలంచారు అనుకోండి, ఏదో ఒక యాక్ట్ తీసుకొని వచ్చేస్తారు. ఏదో ఒక యాక్ట్, ఆ యాక్ట్ ద్వారా క్రిస్టియానిటీ చాలా మరుగున పడిపోయే, నష్టపోయే ప్రమాదం ఉంది అని నేను తెలియజేస్తున్నాను. ఒక విధంగా ఏంటంటే, బౌద్ధులు 10 కోట్ల మంది ఉన్నారు, 100 కోట్ల మంది ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. మన ఇండియాలో 10 కోట్ల మంది ఉన్నారు. కానీ వాళ్ళకంటే క్రిస్టియన్స్ ఎక్కువ మంది ఉన్నారు. హిందూయిజం 80 కోట్ల మంది ఉన్నారు ఇండియాలో. ముస్లిమ్స్ 30 కోట్ల మంది ఉన్నారు. అయితే 20 కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు. ఈ 20 కోట్ల మంది నిజంగా వాళ్ళు పాలిటిక్స్లోకి వెళ్తున్నారా, లేకపోతే ఈ క్రిస్టియానిటీని ఆధారం చేసుకున్నారా అని మనం ఆలోచన చేసినట్లయితే వాళ్ళ ఇష్టం ఎటైనా వెళ్ళిపోతారు. అందుకని వాళ్ళని నమ్ముకొని, క్రిస్టియన్స్ నమ్ముకొని ఎవరైతే ముందుకు వెళ్తారో వాళ్ళు నష్టపోతారు. వాళ్ళ ద్వారా చర్చి నష్టపోద్ది.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే నష్టపోయి ఉంటారు.
జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆ విధంగానే నష్టపోయాడు. ఆయన చాలా నష్టపోయాడు క్రిస్టియన్స్ వల్ల. అందుకని ఎవరు ఏదైనా సరే పాస్టర్స్కి జీతం 5,000 అంటే ఎప్పుడో ఒక నెల, సంవత్సరంకి ఒక నెల వచ్చింది అనుకుంటా.
పాస్టర్లకు 5,000 ఇచ్చారు కదా, జీతం ఇవ్వడం కరెక్టేనా? అది ఇవ్వచ్చు. లేదు, వచ్చింది, చాలా మందికి వచ్చింది,
రెగ్యులర్గా వచ్చినాయా? రెగ్యులర్గా వచ్చినాయి అంటున్నారు. ఒకటి ఏంటంటే పూజారులకు ఇస్తున్నారు, హిందూ మత పూజారులకు ఇస్తున్నారు. మరి వాళ్ళకి ఇచ్చినప్పుడు మాకెందుకు ఇవ్వకూడదు అని ఇస్లాం అడిగింది అనుకుంటా, వాళ్ళకి ఇచ్చారు, ఇమాములకి ఇచ్చారు.
వాళ్ళకు కూడా ఇచ్చేస్తారు,
ఇమాములకి ఇచ్చిన తర్వాత ఇక పాస్టర్స్ కూడా ఇస్తే మంచిది, వాళ్ళు కూడా సేవ చేస్తున్నారు కదా, వాళ్ళు కూడా ఇద్దామని చెప్పేసి వైసీపీ గవర్నమెంట్ పాస్టర్స్ కూడా 5,000 ఇచ్చింది. కానీ అసలు క్రైస్తవ్యం దేని మీద ఆధారపడి ఉంది, దేని వలన జీవిస్తుంది అనేది మొదటి అంశంగా తీసుకోవాలి మనం.
అవునవును, జీతం కోసం పని,
ప్రాముఖ్యంగా జీతాల కోసం కాదు, అసలు జీతాల కోసం పని చేయకూడదు. నా చిన్నతనంలో సిఎస్ఏ, లూథరన్, బ్యాప్టిస్టు ఈ సంఘాల మీద గొడవ చేసేవాళ్ళు. అరే మీరు జీతాలకు చేస్తున్నారా సేవ, మీరు నిజంగా సేవకులేనా అసలు అని వాళ్ళని ఎద్దేవా చేసేవాళ్ళు చాలామంది. అందుకనే జీతానికి పని చేసేవాడు సేవకుడు కాదు. అలాగే హెబ్రోను బాగా బాగా గేలి చేసిద్ది సిఎస్ఐ లూథరన్ బ్యాప్టిస్ట్ వాళ్ళని. కానీ ఈవేళ హెబ్రోన్లో కూడా జీతాలు ఇచ్చి పాస్టర్స్ని నడిపిస్తున్నారు. రెండో విషయం ఏంటంటే, పాస్టర్ అనేవాళ్ళు అందరు పాస్టర్స్ కాదండి. పాస్టర్ అన్న పదానికి ఒక నిర్దిష్టమైన క్వాలిఫికేషన్ ఉంది. దానికి వేదాంతపరమైన విద్యను అభ్యసించిన తర్వాత ఆర్డినేషన్స్ ఉంటాయి. ఆర్డినేషన్ తీసుకున్న తర్వాత అంటే రెవరెండ్ ఆర్డినేషన్, పాస్టర్ ఆర్డినేషన్ ఇవన్నీ కూడా ఉంటాయి. గ్రాడ్యుయేషన్స్ ఉంటాయి, ఇందులో థియలాజికల్ సబ్జెక్ట్స్ ఉంటాయి. వీటిలన్నిటి స్టడీ చేయాలి. కానీ ఈవేళ నేను పాస్టర్ని అని చెప్పుకునే ప్రతి ఒక్కరు చాలామంది 95%కి ఏ విధమైన ఎడ్యుకేషన్ ఉండదు, క్వాలిఫికేషన్ ఉండదు. లేకుండానే నేను పాస్టర్ని అంటాడు. అంటే నా సంఘం లేదా అని తన సంఘాన్ని చూపిస్తాడు. చూపించినప్పుడు పాస్టర్గా ఏ విధమైన క్వాలిఫికేషన్స్ లేకపోయినప్పుడు కూడా పాస్టర్గా అతన్ని అంగీకరించవలసిందే. అయితే వీళ్ళకి అర్థం అయ్యి అర్థం కాని విషయాలు వల్ల క్రైస్తవ్యం దెబ్బతినే అవకాశం ఉందని నేను తెలియజేస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గారి యొక్క గవర్నమెంట్ పాస్టర్ల లాగా దగ్గరికి తీసి వారికి ప్రతి నెల 5,000 రూపాయలు ఇస్తుందని మీరు భావిస్తున్నారా?
దగ్గర తీసుకోండి పాస్టర్స్ని. ఇప్పుడు
వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క మేనిఫెస్టోలో యెరూషలేం వెళ్ళడానికి క్రైస్తవ ఆస్తులకు మేము సంరక్షణ కలిగిస్తాం, గతంలో ఉన్నన్ని కూడా పెట్టారు. కానీ 5,000 రూపాయల జీతం గురించి మాత్రం మాట్లాడలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారి లాగా వారు చేస్తారా, చేయరా?
5,000 రూపాయలు ఇవ్వక్కర్లా, అవి క్యాన్సిల్ చేసేయండి, క్యాన్సిల్ చేసేయాలి, అది అక్కర్లేదు.
మంచిది, చేయాలి, ఓకే, మంచిది, మంచి మాట చెప్పారు.
ఎందుకంటే పనివాడు జీతానికి పాత్రుడు. దేవుని పని చేసేటప్పుడు దేవుడు తప్పనిసరిగా ఇస్తాడు. ఏ పాస్టర్ కూడా ఆకలితో చచ్చిపోడు. ప్రతి ఒక్కరికి
చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి, మరి ఎవరికి వద్దని చెప్పండి, మీ లైవ్ ద్వారా తెలియజేయండి
తప్పనిసరిగా నేను ఈ లైవ్ ద్వారా చంద్రబాబు నాయుడు గారికి తెలియచేసేది ఏంటంటే, ఎవ్వరు కూడా ఒక్క రూపాయి ఇవ్వద్దు.
పాస్టర్లకి.
గవర్నమెంట్ ద్వారా పాస్టర్స్కి రూపాయి ఇవ్వద్దు. ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఇవ్వండి ఎవరైనప్పుడు కూడా, అది చేస్తే మంచిది.
చర్చిలు కట్టుకున్నప్పుడు ఏమన్నా
కానీ చర్చిలు కట్టుకునేటప్పుడు కూడా మరి ఇవ్వదలిస్తే ఇవ్వండి, లేకపోతే లేదు. అయితే చర్చ్ అనేసరికి ఈ మెయిన్ లైన్ చర్చెసే ఉంటాయి, ఇండివిజువల్ కాంగ్రిగేషన్స్ ఉండవు. ఇండివిజువల్ చర్చెస్లోకి లెక్కలు రావు. 11 చర్చెస్ మాత్రమే వస్తాయి. CSI, Lutheran, Baptist, Methodist Church, Assembly of God, Pentecostal, ఇటువంటి మొత్తం 11 చర్చెస్ ఉన్నాయి. ఈ 11 చర్చెస్ మాత్రమే చర్చిగా పిలువబడుతున్నాయి, మిగిలిన మాత్రం చర్చెస్గా పిలువబడడం లేదు.
చివరిగా ఈ కార్యక్రమాలు విన్న వారికి మేము ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాం. చూస్తున్న వారికి కూడా ఇంక ఇలాంటి విషయాలు రాబోయే కాలంలో మరిన్ని లైవ్ కార్యక్రమాలు చేద్దాం. దైవజనులు దానియేలు గారు చెప్పారు, యాజకీయం నుండి పాస్టర్ నుండి రాజకీయం వైపు వెళ్ళడం సేవకునికి కానీ సంఘానికి కానీ మంచిది కాదని వారు తెలియజేశారు.
మంచిది కాదు,
వారికి ప్రత్యేకమైన వందనాలు. అదేవిధంగా ఉద్యోగం చేస్తే, ప్రభుత్వ ఉద్యోగం చేస్తే ప్రభుత్వం నుండి డబ్బులు ఇస్తారు, దేవుని పని చేస్తే దేవుడి జీతం ఇస్తాడని మంచి విషయాలు చెప్పారు. కొంచెం వీడియో లెంత్ అయింది. రాబోయే రోజుల్లో లైవ్ కార్యక్రమాలు కొంచెం తక్కువ సమయంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మీకు తెలియజేస్తాం. మీ అందరికీ ప్రభు పేరట నా హృదయపూర్వకమైన వందనాలు.
షాలోమ్.
అందరికీ వందనాలు. Thank you.
వందనాలు. నేను ఇది పెడితే బాగుండేదేమోగా.